నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం 6 హామీలను ఇవ్వడం జరిగిందని, వాటిలో భాగంగా రైతులకు పంట రుణమాఫీని రాష్ట్ర క్యాబినెట్ ఈ నెల 21న సానుకూలంగా నిర్ణయం తీసుకోవడం పట్ల బయ్యారం మండల రైతు సహకార సంఘం చైర్మన్ మూల మధుకర్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. బయ్యారం మండల కేంద్రంలోని ఆదివారం విలేకరుల సమావేశంలో పాల్గొన్న సొసైటీ అధ్యక్షుడు మాట్లాడుతూ రాష్ట్రంలో 41 లక్షల రైతుల పంట రుణమాఫీకి 32,000 కోట్ల రూపాయల నిధులు ఖర్చవుతుందని, ఆగస్టు 15 లోపు రాష్ట్రంలోని రైతులందరికీ రుణమాఫీ వర్తిస్తుందని అన్నారు.
గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశం ప్రకారం ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, మొన్నటి రోజు నిన్నగాక మొన్న శుక్రవారం రోజున రాష్ట్ర క్యాబినెట్ సమావేశమై ఈ రాష్ట్రంలో ఉండబడిన రైతాంగ రుణమాఫీ మీద ఒక నిర్ణయం తీసుకున్న సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో నాతో పాటు పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, మా సొసైటీ డైరెక్టర్స్తో పాటు ప్రెస్ మిత్రులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, వరంగల్ డిక్లరేషన్ ఏదైతే ప్రకటించిందో దానికి అనుగుణంగా మరి గౌరవ మన నాయకురాలు ఏఐసిసి పెద్దలు సోనియా గాంధీ, శ్రీమతి సోనియా గాంధీ గారి ఆదేశానుసారం ఆ రోజు వరంగల్ డిక్లరేషన్ ప్రకటించి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినట్లయితే ఈ రాష్ట్రంలో ఉండబడిన రైతాంగానికి 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి ఆ రోజు ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం, రైతాంగం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకురావడానికి విశేషమైనటువంటి కృషి చేశారు. వారి కృషి వల్లనే ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి 8 నెలల్లో దాదాపు ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి 48 లక్షల మంది రైతులకు 31,000 కోట్ల రూపాయలని రుణమాఫీ చేయడానికి ప్రభుత్వం ప్రణాళికలను సిద్ధం చేసుకోవడం, దానికి ఒక సబ్ కమిటీని కూడా వేసి విధి విధానాలు ఏ విధంగా ఉండాలని చెప్పి ఒక సబ్ కమిటీని కూడా వేయడం జరిగింది. ఆ సబ్ కమిటీలో కూడా అగ్రభాగం మన ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి ముగ్గురు మంత్రులు నియమించినటువంటి ముఖ్యమంత్రి గారు ఇంకా ఈ సబ్ కమిటీ సలహాలు సూచనలు తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి ఏ విధంగా చేస్తే ఇంకా ఎక్కువ మేలు జరుగుతుందని ఒక సబ్ కమిటీని కూడా వేయడం జరిగింది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని మరి ఇంత పెద్ద నిర్ణయం తీసుకొని ముఖ్యమంత్రి గారికి, మరి ముఖ్యమంత్రి గారితో పాటు ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి ఈ జిల్లాకు సంబంధించినటువంటి భట్టి విక్రమార్క గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మరి వారి సారథ్యంలో ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మరి ఇంత మంచి నిర్ణయం తీసుకొని ఏకకాలంలో 31,000 కోట్ల రూపాయల్ని ఆగస్టు 15 లోపు రైతుల ఖాతాలో జమ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటున్నందుకు ఈ మండల ప్రజల తరఫున మరి వారికి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఉన్నటువంటి క్యాబినెట్ మొత్తానికి కూడా మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. మరి కాంగ్రెస్ అంటేనే ప్రజల పార్టీ, రైతుల పార్టీ. 2004 ముందు ఏదైతే ఉందో ఆ రోజు మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, గౌరవ కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా ఇదే విధంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా 72,000 కోట్ల రూపాయల్ని దేశవ్యాప్తంగా ఆ రోజు రైతులకు రుణాలు మాఫీ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. మరి 2004 నుంచి 2024 20 సంవత్సరాలు రైతాంగాన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితులు ఏ ప్రభుత్వం కూడా, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ గడిచిన 10 సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు కానీ అరాకొర నిధులిచ్చి రైతుల పట్ల ముసలి కన్నీరు కార్చి మేము రైతులకు పెద్ద ఎత్తున చేసినామని చెప్పి మాటలు చెప్పుకోవడంలో పెద్ద ఎత్తున చెప్పుకుంటున్నారు. కానీ రైతులకు చేసిన దాంట్లో చాలా తక్కువ. మరి 2004లో చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది, మరి 2024లో మాఫీ చేసినటువంటి ఘనత కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి, మరి కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పక్షాన నిలబడే పార్టీగా ఉన్నది కాబట్టి మరి ఎన్నికల హామీలో భాగమైనటువంటి ఈ రుణమాఫీ చేసిన సందర్భంలో ముఖ్యమంత్రి గారికి, సబ్ కమిటీలో ఉన్నటువంటి ఫైనాన్స్ మినిస్టర్ అయిన మల్లు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం గారికి, వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, రెవెన్యూ మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో పాటు మరి ముఖ్యమంత్రి గారికి, సోనియా గాంధీ గారికి, మల్లికార్జున ఖార్గే గారితో పాటు మరి ఇతర ముఖ్యులందరికీ కూడా ఈ మండల రైతాంగం తరఫున మేము ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.